మేడం నమస్తే అండి. మీ పేరు మేడం?
నమస్తే అండి. నా పేరు కొమ్మని విజయ, ఇరవైదో వార్డు కౌన్సిలర్ని, ఏలూరు పార్లమెంట్ అంగన్వాడీ డ్వాక్రా మహిళా అధ్యక్షురాలిని.
మేడం గారు, ఇప్పుడు సంవత్సరం పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సంవత్సరం పరిపాలన పూర్తయింది మేడం. ఎలా అనిపించింది మేడం ఈ సంవత్సరం పరిపాలన?
సంవత్సర పరిపాలనలో చూస్తే మనం బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి ప్రతి ఒక్క పథకం నెరవేరటం జరిగింది. జరగాల్సినవి కూడా జరుగుతువి. అలాగే ఇప్పుడు మొన్న ఆహ్, తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తాను అనని చెప్పి, మాట చెప్పి, ఆయన మాట నిలబెట్టుకున్నటువంటి మన ప్రియతమ చంద్రబాబు నాయుడు గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని జెప్పాలి. అలాగే ప్రతి ఒక్క తల్లులు సంతోషంగా ఇస్తున్నా ఆహ్, ఆ సంతోషాన్ని వెళ్ళబుచ్చుతున్నారు. అట్లాగే ఆహ్, నీకు పదైదు వందలు, నీకు పదైదు వందలు, నీకు పదైదు వందలు అనని ఎంతో హేళన చేసినటువంటి సీఎం ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారికి మరిప్పుడు ఈ విధంగా మీరు వచ్చి అమ్మఒడి వచ్చి మీరు గెలిచి సంవత్సరంన్నరకి, సంవత్సరం ఏడు నెలలకి మీరు అమ్మఒడి ఇవ్వటం జరిగింది. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు గెలిసి సంవత్సరం అయిన సందర్భంగా తల్లికి వందనం అన్నది ఇవ్వటం జరిగింది. అట్లాగే గ్యాస్ బండలను చూస్తే గ్యాస్ బండలు కూడా ప్రతి ఒక్క మహిళలకి ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఆహ్, రెండో బండ ఇవ్వటం జరుగుతుంది. సంవత్సరానికి మూడు బండలన్నారు. అట్లాగే ఇది రెండో బండ ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరి అకౌంట్‌లో కూడా డబ్బులు పడటం జరుగుతుంది. అలాగే చూస్తే డీఎస్సీ, డీఎస్సీని చూస్తే ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో డీఎస్సీ అన్నది అసల ఆహ్, వెలికి తీయడమే జరగలేదు. అసలు ఒక జాబ్ ఇవ్వటం కూడా జరగలేదు. ఆ జాబ్ కూడా ఇచ్చినటువంటి ప్రతి ఎవరినైనా చూస్తే అడిగితే కూడా చెప్తారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. డీఎస్సీ కూడా జరిగింది. అలాగే ఆయన అన్న మాట ప్రకారం ప్రతిదీ నెరవేర్చుకుంటా వస్తున్నారు. ఏ ఒక్కటి నెరవేర్చుకోకుండా అన్నది లేదు. యువతకి రైతు భరోసా, ఆ! రైతు భరోసా ఏసి ఎన్నాళ్ళు? అది కూడా చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కటి అభివృద్ధి పదంలో చేయటం జరుగుతుంది. అలాగే ముందు ముందు మిగతా నాలుగు సంవత్సరాల్లో కూడా అలాగే ఇంతకంటే అభివృద్ధి, అలాగే పీ ఫోర్లు పీ ఫోర్ అంటే నిజంగా బిలో పావర్టీ నుంచి తీసుకొని వచ్చి వాళ్ళని అభివృద్ధి చేయటం అంటే నిజంగా ఆహ్, ఆ ఆలోచననే మనం ఇచ్చేయొచ్చు. క్వాంటమ్ వాల్యూస్ చూడొచ్చు. అలాగే కొన్ని కొన్ని కంపెనీస్, సాఫ్ట్‌వేర్ కంపెనీస్ మనకి రావటం జరిగింది. పదిహేడు సాఫ్ట్‌వేర్ కంపెనీస్ మనకొచ్చినియి అంటే నిజంగా అంతకుముందు గత ప్రభుత్వంలో చూస్తే ఎవరన్నా వచ్చారా?
ఎవరూ రాలేదు. ఎవరో మనకి ఇచ్చినటువంటి ఇది లేదు. అదే విధంగా ఇదే సుభిక్ష అలాగే కొన్ని కొన్ని అరాచకాలను కూడా ఎదుర్కొనడం జరిగింది. ఏ ఒక్క మహిళను కూడా గౌరవించటం అన్నది ఆ గత ప్రభుత్వంలో అన్నది కూడా లేదు. నిన్నగాక మొన్న ఆయన ఓదార్పు యాత్రలా యాత్రలాగా ఎప్పుడో సంవత్సరన్నర క్రితం చనిపోయినటువంటి అది మన ప్రభుత్వంలో చనిపోయారు అనని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి. కానీ యాక్చువల్‌గా అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారమే చేయలేదు. సాంబయ్య గారు చనిపోయినప్పుడు ఈయన పరామర్శించడానికెళ్ళి ఆయన కారు కింద పడినా గానీ ఆయన ఇంతవరకు ఇప్పటికొచ్చి స్పందించడం అన్నది కూడా జరగలేదు. ఇట్లా ఆడబిడ్డలకి సంరక్షణ అన్నది కూడా లేదు. ఆయన ప్యాలెస్ పక్కనే ఎస్సీ వ సామాజిక వర్గానికి జరిగినటువంటి అన్యాయం చూస్తే ఆయన ఏనాడన్నా స్పందించారా? ఏ ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆహ్, అన్యాయం జరిగింది. అలాగే సంవత్సరంన్నర నుంచి చూస్తే మనం గంజాయి మన ఆహ్, గత ముఖ్యమంత్రి గారికి పొగాకు ధర ఎంతో కూడా తెలీదు. వాస్తవంగా. అక్కడ ఆయన చెప్పిన ధరేంటి? కేజీ గంజాయి ముప్పై మూడు వేలు అని చెప్పటం జరిగింది. ఆ వేలోనే ఆయన ఉండటం జరిగింది గానీ, ఇక్కడ అసల పొగాకు ధర ఎంత అన్నది రైతులను పట్టించుకున్నారా లేదా అన్నది దీన్ని బట్టి అర్థమవుతుంది. స్పష్టమైపోతుంది. అలాగే ఇలాంటియి చెప్పుకుంటా పోతే నిజంగా చాలా ఉన్నవి. ఆహ్, ఈ ప్రభుత్వంలో అందరూ శాంతియుతంగా, చక్కగా ఆహ్, ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నారు.
మేడం, ఇప్పుడు చూసుకుంటే మీరు అన్నదంతా కరెక్ట్గానే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది నేనే ముఖ్యమంత్రిని, గొర్రె అదే ఆ, గుల్లల్లో మేకతల నరిగినట్టు రప్ప రప్ప నరుకుతామని చెప్పి పెద్ద ఎత్తున బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం మొదలు పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వరకు ఏం చెప్తారు మేడం?
ఇది రప్ప రప్ప అని నరికేస్తాను, తొడగొట్టేస్తాం, చీల్చేస్తాం, చెండాడేస్తాం అన్నది అది మాటల వరకే పరిమితమేమో అని అనుకుంటున్నాను. ఇలా ఆహ్, మరి అంతకుముందు అంతకుముందు జరిగినటువంటి సభల్లో చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడారు? ఇప్పుడు జరుగుతున్నటువంటి సభల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మాట్లాడుతున్నారు? మనుషుల్ని రెచ్చగొట్టే విధంగా ఉంది ఆయన ధోరణి. అంటే అర్థమైపోయింది. ఇంక మనం మూసేసుకొని ఎళ్ళిపోవచ్చు. ఆ పదకొండు సీట్లైనా నిలబెట్టుకొని దాన్ని డ ఎలా డెవలప్ చేసుకోవాలా అన్న దాని గురించి సమయాలోచన చెయ్యాలే గానీ, వచ్చి రప రప నరికేస్తా, చేసేస్తా అననంటే అదెంతవరకు కరెక్టు? ప్రజలు చూస్తున్నారండి. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నారు. ప్రజలొచ్చి నిజంగా ఆ న్యాయపరంగా ఎవరు, ఏంటి అన్నది కూడా ఓటుతో తెలియజేశారు. అది గ్రహించుకొని మనం మాట్లాడాలి. ఏదో నాకు ఇదుంది, ఇదుంది నువ్వు ప్యాలెసుల్లో కూర్చొని, ప్యాలెసుల్లో రాజకీయాలు చేసి, నువ్వు ప్రజల్లోకి రాకోకుండా ప్రజల సమస్యలు ఏం పట్టించుకున్నారు మీరు గత ఐదు సంవత్సరాల్లో? ఎంతవరకు గంజాయి, లేకపోతే ఏ ఏ షిప్పుని తగలబెడితే ఏదొస్తదా? ఏ ఇదిని కాంట్రాక్ట్‌ని ఇది చేస్తే ఏ వా మనకెంతొస్తదా అన్న ఆలోచనలతోనే ప్రభుత్వాన్ని అలా నడుపుకుంటా వచ్చారే గానీ, నీ కిందున్నటువంటి కోటరీగా నడిచినటువంటి వ్యక్తుల్ని మీరు సరిచేసుకుంటే ఇంకొంచెం ఇదయ్యేదేమో, బలం పుంజుకునేదేమో. కానీ అలా కూడా చేయలేకపోయారు. ఎవరికి గౌరవం ఇచ్చారు మీరు? మీ కిందున్నటువంటి స్థానంలో ఉన్నటువంటి మంత్రులనే గానీ, వీళ్ళనే గానీ ఎవరికి ఏ అసల ఒక మర్యాద అన్నాది ఈ ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అన్నాది తెలీదు.
మేడం గారు, ఇదే అంశం మీద జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కార్యకర్తనే కార్యకర్తకి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
చూద్దామండి. వెయిట్ చేద్దాం. మనంతటికి మనముంది ప్రజలే చూస్తున్నారు. న్యాయ నిర్ణేతలున్నారు. ఆహ్, న్యాయ సమాజం న్యాయబద్ధంగా ఏదుందో అదే జరుగుతది. రెడ్ బుక్, రెడ్ బుక్ అని అంటున్నారు. రెడ్ బుక్ కాదు. మీరు చేసిన అరాచకాలు ఎలాగున్నాయి? ఎంత దారుణంగా ఉన్నాయి మీరు చేసినవి అవన్నీ. ఆ! ఆ రెడ్ బుక్ అనని అందరిని ఇది జేస్తున్నారు గానీ, అదేం కాదు. ఎవరు చేసినా వాళ్ళు మాట్లాడిన మాటల్లో భువనమ్మని తిట్టారు, ఎన్టీఆర్ గారిని తిట్టారు. ఇవన్నీ తిట్టినవన్నీ ఏమైపోయినియి? ఇప్పుడేదో red book, red book, red book అనని అంటున్నారు. ఆ రెడ్ బుక్కు నిన్నగాక మొన్న సజ్జల రామకృష్ణ గారు కూడా ఆహ్, ఆరు నెలల్లో మా ప్రభుత్వం ఇరవై తొమ్మిదిలో వస్తే ఆరు నెలల్లో అందరిని జైలుకి పంపిస్తాను అనని చెప్పేసేసేసి అని చెప్పటం జరిగింది. కానీ చూద్దామండి. వెయిట్.
మీ పేరు?
నాగేశ్వరమ్మ.
నాగేశ్వరమ్మ గారు ఏం చేస్తూ ఉంటారు?
మేమా పాల వ్యాపారం.
పాలేపారం. అమ్మ చెప్పండి, ఎలా ఉంది ప్రభుత్వ పరిపాలన చూస్తున్నారు కదా?
బాగానే ఉందమ్మా. మా బాబు ఉండాడుగా ఎమ్మెల్యే గారు.
ఆ!
<chuckles> ఇంకేంటి, బాగానే ఉంది.
హ్మ్.
బాగానే చూస్తున్నారు.
బానే చూస్తున్నారు. ఎమ్మెల్యే గారు స్పందిస్తారా మీరు వెళ్ళి సమస్యలు చెప్పుకుంటే?
ఇస్తారు.
ఆ! మీ గ్రామంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఈ ప్రభుత్వం వల్ల మార్పులు ఏమన్నా వచ్చాయంటారా?
బాగానే ఉంది అన్నీ.
బానే ఉందండి. పెన్షన్ విషయంలో ఎలా ఉందమ్మా?
పింఛను కూడా ఇస్తున్నారు.
ఇస్తున్నారు. మీకు వస్తుందా పెన్షన్?
అందరికి ఇస్తున్నారు. మాకు రావట్లే.
ఇప్పుడు కొత్త పెన్షన్లు
కొత్త కొత్తవి పెట్టుకుంటామమ్మ.
హ్మ్. అందుట్లో వస్తుందని నమ్ముతున్నారా?
బాబు ఉండాడుగా, ఇస్తారు.
బాబున్నాడు ఇస్తారా?
<chuckles>
ఇప్పుడు రేషన్ విషయంలో ఎలా ఉందమ్మా? వదిలే.
రేషన్ విషయం కూడా బాగానే ఉందమ్మా.
బానే ఉందా?
ఇస్తున్నారు బాగానే.
బానే ఉంది. హ్మ్. మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారా?
వస్తుందమ్మా.
అసలు చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
ఆయన బాగానే చేస్తున్నారుగా.
బానే చేస్తున్నారు. హ్మ్. వెనకాల ఏమన్నా ఇబ్బందులు గాని, అక్రమాలు గాని ఏమన్నా జరుగుతున్నాయంటారా?
ఏమీ లేవమ్మా. బాగానే బాగానే ఉంది.
ఏమీ లేవు. బానే ఉంది.
పల్లెల్లో ఉన్న వాళ్ళకి మూడు సెంట్లు, సిటీలో ఉన్న వాళ్ళకి రెండు సెంట్లు ఇస్తానని చంద్రబాబు గారు చెప్పారు. గతంలో ఒక సెంట్ ఇచ్చేవారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు టీడీపీ వాళ్ళకి మాత్రమే ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు, వైసీపీ వాళ్ళకి ఇవ్వట్లేదు, పక్షపాతం చూపిస్తున్నారని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. నిజంగా పక్షపాతం ఉందంటారా? అందరికి ఇస్తున్నారా?
మామూలుగా బాబు అందరికి ఇస్తాడుగమ్మా.
అందరికి ఇస్తారు, పక్షపాతం ఏం లేదు, అలాంటిది ఏం లేదు.
ఆ! అందరికి ఇస్తాడు. అసలు అలాంటిది ఏం లేదు. ఎవరైనా ఒకటే, మొత్తం అందరికి ఇస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఎలా ఉండేది గతంలో? ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు మీరు?
ఏమో మేము అసలు అందులోకి వెళ్ళేవాళ్ళం కాదు జగన్‌లోకి.
ఆ.
ఎప్పటి నుంచో మేము బాబు తెలిసిన కాడి నుంచి మేము బాబు దగ్గరే ఉండేవాళ్ళం.
ఉమ్.
మాకు ఇక ఆ గొడవ తెలియదు, మేము వెళ్ళము అసలు అందులోకి.
ఉమ్, ఉమ్. వెళ్ళరు. ఉమ్. డ్రైనేజ్లు ఎలా ఉందమ్మా మీ ఊర్లో?
అంతా బాగానే ఉంది.
బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు వెనకాల చాలా అక్రమాలు చేస్తున్నారు, ప్రజల సొమ్ము తు- తీసుకొని ట్యాక్సుల రూపంలో వాళ్ళకే పథకాలు ఇస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజం?